హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో chekkalu కరకరలాడేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎవరైనా కూడా ఈ కొలతలతో చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక chekkalu ఎలా చేయాలో చూసేద్దామా? chekkalu తయారీ కోసం 3 కప్పుల బియ్య పిండిని తీసుకుంటున్నామండి. ఇది వచ్చేసి పొడి బియ్య పిండే అండి. మీరు షాప్లో కొన్న బియ్య పిండితో అయినా కూడా chekkalu చేసుకోవచ్చు, కానీ ఇలా తప్పకుండా జల్లించుకోండి ఏ బియ్య పిండినైనా కూడా. మనం పట్టించుకున్న బియ్య పిండిలో అయినా కూడా కొన్ని నలకలు ఉండే ఛాన్స్ ఉంటుంది. అలా అయితే కనుక chekkalu కానీ ఏవి చేస్తున్నా Pindi vantalu ఒక్కోసారి ఆయిల్లో పేలుతాయన్నమాట. అందుకని పిండిని జల్లించుకోవటం మంచిది. కారం కోసమని 7 పెద్ద సైజు ఉన్న పచ్చిమిరపకాయలు, అలానే 1 ఇంచ్ అల్లం ముక్కలు 2, ఇంకొక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, వీటినన్నిటినీ మిక్సీ పట్టుకోవాలి. అలానే అరకప్పు నిండా కరివేపాకు తీసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని ఈ పిండిలో వేసుకోవాలి. అరకప్పు పెసరపప్పుని అరగంట పాటు నానబెట్టి ఇప్పుడు వేస్తున్నాము. మీరు పెసరపప్పు బదులు శనగపప్పు కూడా తీసుకోవచ్చు. 1.5 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీరు ఇంట్లో వాడుకునే రెగ్యులర్ స్పూన్ అయితే ఒక స్పూన్ వేయండి, సరిపోతుంది. అలానే 2 టీ స్పూన్ల జీలకర్ర కూడా వేసి అన్నీ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఒకసారి ఉప్పు చూసుకోండి, ఏమన్నా పడుతుంది అంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసాం కదా మిక్సీ జార్లో, ఆ జార్లోకి 2 కప్పుల నీళ్లు తీసుకున్నాను. ఆ నీళ్ళే కొద్ది కొద్దిగా పోస్తూ పిండిని కలుపుకుంటున్నాము. కరివేపాకు వీలైనంత ఎక్కువ వేసుకోండి. ఒకేసారి నీళ్లు ఎక్కువ పోయకుండా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అలా అని మరీ గట్టిగాను ఉండకూడదండి పిండి, అలా అని పలసగాను ఉండకూడదు. ఇలా చెక్క షేప్ చేస్తుంటే వచ్చేలాగా ఉండాలన్నమాట. పిండిని మొత్తం ఇలాగా ముద్దలాగా కలుపుకున్నాక లైట్గా తడి చేసుకుని పైన ఇలా అద్దుకోవాలి తడిని. చివరికి పిండినైతే వీడియోలో చూస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన ఈ పిండి పైన తడిపి పిండిన ఒక కాటన్ క్లాత్ని వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుందండి. స్టవ్ పైన కడాయిలో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడయ్యేలోపు chekkalu చేసుకోవాలండి. ముందుగా ప్లాస్టిక్ కవర్స్ని తీసుకున్నాము. ఇలా పల్చటి కవర్స్ పైన కొద్దిగా ఆయిల్ రాసుకుని అప్పుడు చిన్న సైజ్ ముద్దల్ని తీసుకుని ఇలా చెక్కల్లా ఒత్తుకోవాలి.
చేత్తో ఒక్కొక్క చెక్క ఒత్తుకుంటూ ఉంటే కొంచెం టైం పడుతుంది కదా. అలా కాకుండా కవర్ పైన చిన్న చిన్న బాల్ సైజ్ పిండి ముద్దల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అతుకున్న ఇంకొక కవర్ని ఆ పిండి ముద్దల మీద పెట్టి ఇట్లా ఏదైనా గిన్నెతో ఒత్తుకోండి. ఇలా చేయటం వల్ల చెక్కల షేపు త్వరగా చేసుకోవచ్చండి. చూసారుగా, చెక్కలన్నీ కూడా ఇలా ఫాస్ట్గా షేప్ చేసేసుకున్నాము. మరొక కవర్ పైన కూడా ఇలానే చిన్న బాల్ సైజ్ పిండిని తీసుకుంటున్నాము. అలానే అదే కవర్ని మడిచి గిన్నెతో ఒత్తుతున్నాము. ఇలా కొన్ని chekkalu చేసి సిద్ధంగా ఉంచుకున్నాక ఆయిల్ కూడా ఈలోపు కాలిందండి. ఇక ఈ చెక్కల్ని ఫ్రై చేసుకుందాము. ముందుగా చెక్కలకి పిండి కలిపేటప్పుడు వెన్నపూస వేయటం మర్చిపోయామండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాము. ఫస్ట్ వాయి chekkalu కాల్చేసామన్నమాట. ఆ తర్వాత ఇలా వెన్నపూస వేసి పిండిని కలుపుతున్నాము. వెన్నపూస వేయటం వల్ల chekkalu బోలుగా వచ్చి కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. సో మీరు మాలాగా మర్చిపోకండి వెన్నపూస వేయటం. వెన్నపూస వేస్తేనే chekkalu చాలా బాగుంటాయి, తప్పకుండా వేసే చేసుకోండి. నూనె వేడయ్యాక ఒక చిన్న శాంపుల్ సైజ్ పిండిని వేసి అది పైకి తేలితే కనుక నూనె కాలినట్లే. ఇక ఒక వాయ chekkalu వేసి కాల్చుకోవాలి. chekkalu వేయగానే వెంటనే కలపకూడదండి, అలా చేస్తే chekkalu విరిగిపోతాయి.
మరీ చిన్నది అయితే కలవదు. అదే ఇప్పుడు అట్లా
వీటిని మధ్య మధ్యలో మీడియం టు హై ఫ్లేమ్కి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. chekkalu కొద్దిగా కాలినాక రెండో వైపుకి తిప్పుతున్నాను. రకరకాల Pindi vantalu, ఆరోగ్యకరమైన లడ్డూలు, స్వీట్స్, hots, అలానే పచ్చళ్ళు అన్నీ కూడా సేల్స్కి పెడుతున్నామండి. మీలో ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఏమి ఆర్డర్ చేసినా కూడా మా దగ్గర స్టాక్ ఉండవు, అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి మీ ఇంటికి డెలివరీ ఇస్తాము. చెక్కల్ని మధ్య మధ్యలో రెండు వైపులకి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
సేపు.
chekkalu మనం కారం వేయకుండా అల్లం పచ్చిమిర్చి వేసాం కనుక కొద్దిగా తెల్లగా ఉండగానే చెక్కల్ని బయటకు తీసేసుకోవాలండి. నూనెలో కనుక బుడగలు తగ్గిపోతే chekkalu ఫ్రై అయిపోయినట్లే. ఇక వాటిని బయటకు తీసేసుకోవచ్చు. అంటే కొద్దిగా కలర్ మారుతాయి అన్నమాట. అట్లనే నూనెలో బుడగలు కూడా తగ్గిపోతే ఈ రెండింటిని గుర్తుపెట్టుకుని చెక్కల్ని బయటకు తీసేసుకోండి. ఇలానే మిగతా పిండి మొత్తాన్ని కూడా చెక్కలుగా చేసుకోవాలి. చేతికి పిండి ఎక్కువ అతుక్కుంటుంది అంటే మధ్యలో ఎప్పుడైనా ఒకసారి నూనె చేసుకోవచ్చు అరచేతికి. అలా అని ప్రతిసారి అవసరం లేదండి. మొత్తం చేసే లోపు ఒక 2 సార్లు కనుక నూనె అతుకుంటే సరిపోతుంది. ఇలా ఇద్దరు కనుక ఉంటే ఒకళ్ళు chekkalu చేస్తూ అలానే ఒకళ్ళు chekkalu కాలుస్తూ ఉంటే కనుక త్వరగా అయిపోతాయి. చెక్కల్ని తీసుకోవటానికి ముందుగా కింద ఒక కడాయి పెట్టుకుని ఆ కడాయి పైన చిల్లుల గిన్నెను పెట్టామండి. చెక్కల్ని బయటకు తీసేటప్పుడు ఏదన్నా ఆయిల్ ఉన్నా కూడా ఆ చిల్లుల గిన్నెలో నుండి కింద మోకుల్లోకి వెళ్ళిపోతుంది. కొన్ని వాయిలు అయిపోయినాక ఆ చెక్కలన్నింటినీ కూడా ఆ చిల్లుల గిన్నెలో నుండి మామూలు డిప్పలోకి తీసేసుకోవచ్చు.
వీటిని పూర్తిగా చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి. మీకు నెల రోజుల పైనే నిల్వ ఉంటాయి.
చూసారు కదా, మన chekkalu రెడీ అయిపోయాయండి. పెసరపప్పు వేసి చేసాం కదా, ఇలా చక్కగా కరకరలాడుతూ వచ్చాయి. బాగున్నాయండి, కరకరలాడుతూ చక్కగా వచ్చాయి. మీరు కూడా ఇలాగ తప్పకుండా ట్రై చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో, కరకరలాడే chekkalu మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.